Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
Welcome to iDream. Telugu రాష్ట్రాల్లో సంచలనం రేపిన మిర్యాలగూడ పరువు హత్య కేసులో కోర్టు తుది తీర్పిచ్చింది. అమృత ప్రణయ్ ప్రేమించి పెళ్లి చేసుకుని ఇష్టం లేని కన్న తండ్రి కిరాయి హంతకుల ముఠాతో ప్రణయ్ని హత్య చేయించడం అప్పట్లో సంచలనం రేపింది. ఆ కేసులో మారుతీరావు అంటే ప్రణయ్ అమృత తండ్రి ఆత్మహత్య చేసుకోవడంతో అతని తమ్ముడితో పాటు మిగిలిన వారందరూ కూడా కోర్టు శిక్ష విధించింది. ముఖ్యంగా A2 అయిన అతను శర్మ గారికి ఉరిశిక్ష విధిస్తే మిగతా వాళ్ళందరూ కూడా యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. అయితే ఈ కేసు అప్పట్లో ఏం జరిగింది, 2018లో ఆ కేసు ఏ విధంగా తీసుకొచ్చారా అనే విషయం అంతా మాట్లాడడానికి ఎక్కడ కూడా అక్విటల్ కాకుండా ఎవరికి ఇబ్బందులు లేకుండా ఎవరు తప్పించుకోవడం వీలు లేకుండా ప్రాసిక్యూషన్ చేసిన court Nalgonda right special PP గారు నరసింహ గారు ప్రస్తుతం అంత లైవ్లో ఉన్నారు. నరసింహ గారు ఈ కేసుని ఫస్ట్ నుంచి ఎలా తీసుకొచ్చారు, ఎక్కడ బ్రేక్ లేకుండా ఎక్కడ అక్విటల్ కాకుండా కేసులు అంటే సాక్ష్యాలు ఎక్కడ కూడా నష్టాలు కాకుండా దీని కేసును బాగా బిల్డప్ చేసుకొచ్చి ఈ రోజు కోర్టు ముందు ప్రవేశపెట్టడంతో కోర్టు పూర్తిగా నమ్మింది. అయితే నరసింహ గారితో మాట్లాడే ముందు ఈ కేసులో అప్పటి ఎస్పీ రంగనాథ్ గారు మీడియాతో మాట్లాడారు. కేసులో కన్విక్షన్ రావడానికి ఏ విధంగా ఆయన కృషి చేశారో మీడియాతో మాట్లాడారో ఒకసారి అది విందాం.
మామూలు సిస్టంలో కాకుండా అది బయటికి ట్రాక్ కాకుండా రెండు సిస్టమ్ తోటి చేయడం జరిగిందన్నమాట. అంతా కూడా వాళ్ళు టెక్నికల్గా చాలా సౌండ్ దీన్ని కూడా వాడుతూ వాళ్ళు చేస్తారు. స్క్రీన్ మీద మనకి జస్ట్ ఒక అతను శర్మ అనే అతను కనబడతాడు, సుభాష్ శర్మ అని చెప్పేసి. కనబడిన తర్వాత అతను ఎవడో తెలియదు, మనకేంటో తెలియదు. అతని కాంటాక్ట్స్ చూస్తే కూడా ఏముండవు, ఎవరికి ఫోన్ కాంటాక్ట్స్ కూడా చూస్తే కూడా ఎవరికి దొరకదు. సో అది మనకి అటువంటి అంటే ఆ ఒక్క అది అదో ఆ లీడ్ ఎవడో తెలియదు, ఆ మనిషి ఎవడో తెలియదు. అతను ఎవడో బీహార్ రోడ్డు మీద నరికేస్తాడు. నరికేసినప్పుడు మిర్యాలగూడ ఈ 1 టౌన్ లిమిట్స్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, సో అంటే అటువంటిది జస్ట్ అతను మనిషిని గుర్తుపట్టేవాడు లేడు, మనకి కాల్ డేటాలు దొరకవు, లేకపోతే ఎవరికి కనెక్ట్ తెలియదు. మనకి తెలియకుండా మనకి ఎటువంటి లీడ్స్ లేని దాని నుంచి 4 రోజుల్లో ఆ రోజు అప్పుడు 2018 సెప్టెంబర్ 14 రోజు ఈ మర్డర్ అయితే సెప్టెంబర్ 18 కల్లా అందరినీ పట్టుకోవడం జరిగింది. ఇక్కడ కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతారు. వాళ్ళు కూడా ఎక్కడ ట్రేస్ మనకి ఎక్కడ కనపడదు, ఎక్కడ కూడా వాళ్ళ ఫోన్లు ఉండవు, వాళ్ళ కాంటాక్ట్స్ ఉండవు, ఎక్కడ ఉండవు. బట్ అయినా కానీ కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ సాంకేతిక పరిజ్ఞానాన్ని చాలా బలంగా మేము యూజ్ చేస్తూ అప్పుడు ఉన్నటువంటి ఐజీ గారు స్టీఫెన్ రవీంద్ర గారు అండ్ అట్లానే డీజీపీ మహేందర్ రెడ్డి గారు, వీరందరూ కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందించారు. అందించడంతో public prosecutor, special public prosecutor Narasimha గారు ఉన్నారు. వారు సాక్షులంతా కూడా అమృత అండ్ అట్లానే బాలస్వామి ప్రణయ్ వాళ్ళ తండ్రి, ఇంకా అందరూ చాలామంది సాక్షులంతా కూడా చాలా పగడ్బందీగా చెప్పటం. మేము దీన్ని ముందుగానే అంటే రేపు సాక్షులంతా కూడా చాలామంది దీంట్లో మెయిన్ విట్నెసెస్ రేపు అంటే ముందు ముందు జరిగే ట్రయల్లో వీళ్ళంతా కూడా మేనేజ్ చేయబడతారు, ఎందుకంటే దీంట్లో డబ్బు కాంపోనెంట్ చాలా ఉంటుంది కాబట్టి అనే దాంతో కూడా ఫస్ట్ నుంచి కూడా మేము దాన్ని ప్లాన్ చేసుకుంటున్నాం. అంటే రేపు మేనేజ్ చేయబడితే మనం ఎలా చేయాలి, ఒకవేళ కనుక సాక్షులంతా కూడా వాళ్ళని మేనేజ్ చేసినా కానీ క్రాస్ ఎగ్జామినేషన్స్లో తప్పులు పట్టడానికి ట్రై చేస్తారు, లేకపోతే ఇది ఎక్కడైనా దాంతో చాలా జాగ్రత్తగా ఇది దాదాపు I think 1600 or 1800 pages charge sheet. So అది కూడా 9 నెలలు పట్టింది. సో దాన్ని ఆ ఛార్జ్ షీట్స్ని కూడా నేను దాదాపు 10 సార్లు మార్చుంటాం. డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ తీసుకొచ్చినప్పుడల్లా లేదు లేదు కుదరలేదు, దాని మీద గంటల కొద్దీ కూర్చునేవాడు, కూర్చొని లేట్ నైట్ దాకా కూర్చొని ఆ డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్ని అంతా చదువుకుంటూ లేదు మళ్ళీ ఇలా కాదు మనం దీన్ని ఇంకొంత దీన్ని మాడిఫై చేయాలని చెప్పేసి బహుశా ఒక 10 సార్లు పైన డ్రాఫ్ట్ ఛార్జ్ షీట్స్ మార్చి దాన్ని ఫైనలైజ్ చేసి మొత్తం పూర్తిగా దాన్ని అంతా ప్రాపర్ వెట్టింగ్ చేసి టెక్నాలజీని పూర్తిగా వాడుకుంటూ చివరికి అతను నడిచినటువంటి గేట్ ప్యాటర్న్ అంటారు, అంటే అతను నడిచి వచ్చి నరికినప్పుడు ఆ వీడియోలో ఏదైతే కనుక మనకి క్యాప్చర్ అయిందో దాన్ని గేట్ ప్యాటర్న్ అంటాం. ఆ గేట్ ప్యాటర్న్ని కూడా స్టడీ చేసాం. స్టడీ చేస్తూ దాన్ని కూడా ల్యాబొరేటరీకి పంపించాం. అంటే ఈ నడక ఇతందే, అంటే జనరల్గా ఒక వేలు ముద్రనం లేదా ఇట్లా ఉంటుంది, బట్ ఈ నడక కూడా ఒకదాన్ని అనే దాన్ని కూడా అంత లోతుగా కూడా పోయి మొత్తము తీసుకొని ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని కూడా పూర్తిగా వాడుకొని మేము దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ తోటి బిల్డ్ చేసి కేసుని మనం ఎలా చేయొచ్చు అనే దానికి ఈ కేసు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నేను భావిస్తాను.
రంగనాథ్ గారు మీడియాలో మాట్లాడిన విషయం చాలా క్లియర్గా ఉన్నది. ఇప్పుడు నరసింహ గారు ఈ కేసుని ఎలాగ కన్విక్షన్ తీసుకొచ్చారు, ప్రాసిక్యూషన్ ఎలా ప్రొజెక్ట్ చేశారనే విషయాన్ని ప్రజెంటేషన్ చేశారని నరసింహ గారు. నరసింహ గారు నమస్తే అండి.
నమస్తే
సార్. ఇందులో మీ ఫస్ట్ కంగ్రాచులేషన్, ఎందుకంటే ఒక ప్రతి ప్రాసిక్యూటర్కి, పబ్లిక్ ప్రాసిక్యూటర్కి కేసులో కన్విక్షన్ వచ్చిందంటే ఆ క్రెడిట్ వేరేగా ఉంటుంది, అక్విటల్ అయితే దాని బాధ వేరే ఉంటుంది. కానీ మిర్యాలగూడ కేసులో ఎంత సెన్సేషన్ అయిందో ఆ తీర్పు కూడా అంతే సెన్సేషన్ అవుతుందని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఎక్కడో ఒక దగ్గర డిఫెన్స్ వాళ్ళకి ఒక లైన్ దొరుకుతుంది, ఆ కేసులో ఖచ్చితంగా అక్విటల్ అవుతారు కొంతమంది భావించారు. ఆ భావనకి బ్రేక్ చేసి మీరు కన్విక్షన్ తీసుకొచ్చారు. ఈ కేసు ఆ రోజు ఏం జరిగింది, మీకు ఇవ్వడం వెనక ఉద్దేశం ఏంటి, దీన్ని ఏ విధంగా కోర్టు ముందు మీరు ప్రజెంటేషన్ చేశారండి?
ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పి శ్రీనివాస్ గారు, డిఎస్పి గారు మిర్యాలగూడ. ఆ టైంలో రంగనాథ్ గారు ఎస్పీ గారు ఈ హత్య జరిగిన వెంటనే డిఎస్పి పి శ్రీనివాస్ గారిని ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఎంపిక చేయడంతో మిర్యాలగూడ డిఎస్పి గారు immediately scene of offence Jyothi hospital visit చేసి అక్కడ ఏదైతే క్రైమ్ వెపన్ ఉందో, ముద్దాయి A2 వాడినటువంటి వెపన్ ఉందో దాన్ని సీజ్ చేసి immediately finger print expert opinion కోసం పంపారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ముద్దాయిలు హత్య నేరానికి ముందు అంత తర్వాత జరిగినటువంటి సంభాషణ, ఫోను కాన్వర్జేషన్ కావచ్చు, టవర్ లొకేషన్ కావచ్చు, ఈ ముద్దాయి A2 నేరం చేయడానికి ముందు ఎక్కడెక్కడైతే హోటల్లో స్టే చేశాడో, అది అనుపమ హోటల్ మలక్పేట కావచ్చు, తర్వాత సవేరా హోటల్ నల్గొండలో కావచ్చు, మొత్తంగా సీసీ ఫుటేజ్లు ఆ రోజు జ్యోతి హాస్పిటల్లో హత్యా నేరం జరిగినటువంటి దృశ్యాలు రికార్డ్ అయి ఉన్నాయి కాబట్టి వాటిని కలెక్ట్ చేయడంలో మొత్తంగా ఈ కేసులో ఓరల్ ఎవిడెన్స్తో పాటు సైంటిఫిక్, అట్లాగే డాక్యుమెంటరీ ఎవిడెన్స్, టెక్నికల్ ఎవిడెన్స్ మొత్తంగా కలెక్ట్ చేసి వారు కోర్టులో ఛార్జ్షీట్ ఫైల్ చేయడం జరిగింది. ఏదైతే వాళ్ళు మెటీరియల్ ఎవిడెన్స్ కోర్టులో ప్రొడ్యూస్ చేశారో, నేను 2/12/2019లో స్పెషల్ పీపీగా దీంట్లో అపాయింట్ చేయడం జరిగింది. అది ప్రణయ్ కుమారు ఫాదరు బాలస్వామి రిక్వెస్ట్ మేరకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నన్ను స్పెషల్ పీపీగా అపాయింట్ చేశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, నేరం జరిగిన తర్వాత బెయిల్పై వచ్చిన తర్వాత మారుతిరావు తన కూతుర్ని ఇంటికి తీసుకురావడానికి చాలా ఒత్తిడి చేయడంతో అప్పుడు రంగనాథ్ గారు ఒక కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ తర్వాత నేను మారుతిరావు బెయిల్ క్యాన్సిలేషన్ కోసం కూడా పిటిషన్ మూవ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆయన కేసు కమెంట్స్ కాకముందే, చార్జెస్ ఫ్రేమ్ కాకముందే ఆయన సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఆ సూసైడ్ చేసుకున్న తర్వాత అయితే వారు ఏదైతే ఎవిడెన్స్ కోర్టు ముందు పెట్టారో, నేను పబ్లిక్ ప్రాసిక్యూటర్గా స్పెషల్ పీపీగా ఈ కేసును చాలా సీరియస్గా తీసుకొని ప్రతి ఎవిడెన్స్ను ప్రొడ్యూస్ చేయడం జరిగింది. దాదాపు as per the charge sheet ప్రకారం అయితే 102 మంది విట్నెస్లు సైట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రాసిక్యూషన్ విట్నెస్లుగా 78 మందిని ఎవిడెన్స్ తీసుకోవడం జరిగింది. అందులో 35 మంది ఓరల్ ఎవిడెన్స్ అంటే ఐ విట్నెస్లతో పాటు, అందులో ఐ విట్నెస్లో అమృతవర్షిణి ఉంది, ఆ తర్వాత ప్రణయ్ కుమార్ మదర్ ఉంది. ఎప్పుడైతే హత్య చేశారో ఆ హత్య చేసినప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు కాబట్టి సుభాష్ కుమార్ శర్మను అక్కడ ఐడెంటిఫై చేయడంతో పాటు కోర్టాల్లో కూడా ఓపెన్ కోర్టులో ఐడెంటిఫై చేశారు వాళ్ళు. అక్కడి నుంచి టెస్ట్ ఐడెంటిఫికేషన్లో కూడా మేజిస్ట్రేట్ గారు టెస్ట్ ఐడెంటిఫికేషన్ చేసేటప్పుడు కూడా వీళ్ళిద్దరూ సుభాష్ కుమార్ శర్మను ఐడెంటిఫై చేస్తారు. అట్లాగే సీసీ ఫుటేజ్లలో రికార్డ్ అయి ఉన్నటువంటిది, అట్లాగే మొబైల్ ఫోన్లలో వీళ్ళు హత్యకు ముందు తర్వాత మాట్లాడుకున్నటువంటి every point of bit of point వాళ్ళు రిట్రైవ్ చేసి దాదాపు 17 మంది ఎఫ్ఎస్ఎల్ అంటే ఈ రిట్రైవ్ చేసిన దాంట్లో కానీ, ఫార్వర్డ్ చేసినటువంటి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కానీ, అది సిడిఆర్స్ కానీ, నోడల్ ఆఫీసర్స్ కానీ, వీళ్ళంతా కూడా ఒక 17 మెంబర్స్ ఎక్స్పర్ట్స్ దీంట్లో మొత్తము డాటా అంతా కలెక్ట్ చేసి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అంటే టెక్నికల్ ఎవిడెన్స్ దీంట్లో చాలా కీలకంగా మారింది. అట్లాగే ఐ విట్నెస్లు చెప్పినటువంటి సాక్ష్యం కోర్టు బలంగా నమ్మింది. అట్లాగే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు దీంట్లో 10 మెంబర్స్గా అసిస్ట్ ఐఓ, మెయిన్ ఐఓకు వీరు కోఆర్డినేషన్ చేస్తూ ఈ పిన్ టు పిన్ కలెక్ట్ చేశారు ఇన్ఫర్మేషన్ నేరస్తులది.
ఓకే.
ముఖ్యంగా A2 హత్య చేసిన తర్వాత బీహార్కి పారిపోయినప్పుడు ఇమీడియట్లీ అతన్ని పికప్ చేశారు. పికప్ చేసి అతని దగ్గర 16,000 రూపాయలు, ఐడి కార్డు ఇవన్నీ కూడా మెటీరియల్ ఆబ్జెక్ట్ సీజ్ చేశారు. నేరానికి పాల్పడినటువంటి ఈ కుట్ర కోణం ఏదైతే ఉందో వీరి వద్ద నుంచి కూడా క్యాష్ రికవర్ చేశారు. అట్లాగే మొబైల్ ఫోన్స్ రికవర్ చేశారు. మొత్తంగా as per the charge sheet ప్రకారము కోర్టు వారు చార్జెస్ ఫ్రేమ్ చేస్తారు before commence of the trial. ఆ section of 302 read with 34, అట్లాగే 120B read with 109 IPC, అట్లాగే section 3(2) clause 5 of SC/ST PO Act కింద కోర్టు వారు special judge SC/ST PO Act special judge గారు చార్జెస్ ఫ్రేమ్ చేస్తే, ఫ్రేమింగ్ ఆఫ్ చార్జెస్ లో ఏ సెక్షన్స్ అయితే వాళ్ళు నేరస్తుల మీద అభియోగం మోపారో ఆ సెక్షన్లన్నిటిని కూడా సక్సెస్ఫుల్ గా ప్రాసిక్యూషన్ ప్రూవ్ చేయడం జరిగింది.
అవును,
అంటే ఓరల్ ఎవిడెన్స్ ఒక 37 మంది, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఒక 17 మంది, ఐఓలు 10 మంది, ఇద్దరు జ్యుడిషియల్ ఆఫీసర్లు, నలుగురు పంచ్ విట్నెస్లు, ఎక్కడ కూడా చిన్న కాంట్రవర్సీ. జనరల్ గా ప్రాసిక్యూషన్ కేసు అనగానే డిఫెన్స్ వాళ్ళు క్రాస్ ఎగ్జామినేషన్ లో ఒమిషన్, కాంట్రడిక్షన్, వేరియేషన్స్ ఇవన్నీ వస్తాయి. కానీ ఈ కేసు
కానీ వాళ్ళు తీసుకున్న లైన్ ఏంటండి? డిఫెన్స్ వాళ్ళు తీసుకున్న లైన్ ఏంటి ఇందులో?
వాళ్ళు డిఫెన్స్ ఇప్పుడు మారుతిరావు చనిపోయిన తర్వాత ఏడుగురు అక్యూజ్, A2 తరపున ఒక డిఫెన్స్ లాయర్ని ఎంగేజ్ చేసుకున్నారు. వారు ఏ డిఫరెంట్ డిఫరెంట్ అడ్వకేట్స్ దీంట్లో ఎంగేజ్ అయి ఉన్నారు. అందరు కలిపి ఒకరికి కాదు, every advocate they engaged separate counsels అన్నమాట. వాళ్ళు ఏంటంటే ఎస్సీ ఎస్టీకి యాక్ట్ కిందకి రాదు, వీళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ అని చెప్పి మొదటి నుంచి వాళ్ళు అదే వాదన తీసుకుంటారు. కానీ బాలస్వామి ఫ్యామిలీ ఎప్పుడు కూడా ఎస్సీగానే ఉన్నారు వాళ్ళు, ఎస్సీ మాల కమ్యూనిటీ వాళ్ళు. తహసీల్దార్ గారు వారికి తహసీల్దార్ గారు క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎక్కడ కూడా వాళ్ళు ఛాలెంజ్ చేయలేదు. మొత్తంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ వారు ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వారే అని చెప్పి ప్రూవ్ చేయడం జరిగింది. వాళ్ళ మ్యారేజ్ హిందూ సాంప్రదాయం ప్రకారం మ్యారేజ్ జరిగింది ఆర్య సమాజ్లో 30 జనవరి 2018లో. ఆ మ్యారేజ్ సర్టిఫికెట్ ను కూడా మార్క్ చేయించినాము. మ్యారేజ్ చేసినటువంటి అమర్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఈ మ్యారేజ్ చేసిన వారు, వారిని కూడా ఎగ్జామ్ చేయడం. సో ఇక్కడ
సార్ ఇప్పుడు మీరు ఎస్సీ ఎస్టీ కాదు సార్, ఎస్టీ ఎస్టీ దీంట్లో మీరు ప్రూవ్ చేశారు, కానీ వాళ్ళు తీసుకున్న లైన్ మర్డర్ అంటారా కాదని చెప్పి వాళ్ళు తీసుకున్న లైన్ ఏంటంటే డిఫెన్స్ వాళ్ళు?
వారు ఎక్కడ కూడా ప్రణయ్ కుమార్ అమృతకు ప్రేమించి ప్రేమ వివాహం జరిగిందని డిస్ప్యూట్ లేదు, మర్డర్ డెత్ డిస్ప్యూట్ లేదు, సీన్ ఆఫ్ అఫెన్స్ డిస్ప్యూట్ చేయలేదు. వాళ్ళు కేవలం ఒక ఎస్సీ ఎస్టీ యాక్ట్నే ఛాలెంజ్ చేశారు, డిఫెన్స్ అదే తీసుకున్నారు. అందులో సక్సెస్ఫుల్ గా ప్రాసిక్యూషన్ ఎస్టాబ్లిష్ చేసింది. ఒకటి ఆర్య సమాజంలో హిందూ సాంప్రదాయం ప్రకారం మ్యారేజ్ జరిగింది. రెండోది తహసీల్దార్ ఇష్యూ చేశాడు క్యాస్ట్ సర్టిఫికేట్, దాన్ని వాళ్ళు ఛాలెంజ్ చేయలేదు వాళ్ళు. చివరికి వాళ్ళు లాస్ట్ ఫ్యూనరల్ కూడా ఒక పాస్టర్ వచ్చాడని చెప్పి ఒక ఫోటో పెట్టడము, ఒక ప్రముఖ టీవీ యాంకర్ను ఎవిడెన్స్ గా లీడ్ చేయడము, డిఫెన్స్ గా ఇద్దరు విట్నెస్లను ఎవిడెన్స్ చేసుకోవడము, అది కూడా వారికి డ్యామేజ్ చేసిందని భావించవచ్చు. సో ఇక్కడ ఓవరాల్ గా ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్ గా 78 మంది విట్నెస్లను ప్రొడ్యూస్ చేసి, ఇంక్లూడింగ్ ఐఓతో పాటు ఎక్కడ కూడా ఈ నేరము వీళ్ళు చెయ్యలేదనేది కాకుండా ఈ నేరము పకడ్బందీగా కాన్స్పిరసీ తోటి, హత్య కోణంతో మోటివ్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది, ప్రిపరేషన్ ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. కాన్స్పిరసీని చాలా కేసులలో కాన్స్పిరసీ ప్రూవ్ కావడం అంత ఈజీ కాదు, అన్లెస్ అంటిల్ ఎస్ఎస్.
అవును, 120 ప్రూవ్ అవ్వదండి.
సో ఇక్కడ నేను కోట్ చేసినటువంటి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చాలా ఒక 5 జడ్జిమెంట్స్ కోట్ చేయడం జరిగింది. అట్లాగే ఈ కేసును మొత్తంగా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ హానర్ కిల్లింగ్ గా వాళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తే హానర్ కిల్లింగ్ ఇది నిరూపించడానికి ఆ కోర్టులో కూడా మేము హానర్ కిల్లింగ్ ముద్దాయిల పైన ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
సార్, ఇవన్నీ అయిన తర్వాత జడ్జిమెంట్ ఏమొచ్చిందండి?
జడ్జిమెంట్ మొత్తంగా హానర్ కిల్లింగ్ లో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము రేరెస్ట్ ఆఫ్ రేర్ కేసు కింద తీసుకోవాలని ప్రాసిక్యూషన్ ఆర్గ్యుమెంట్ సబ్మిట్ చేసింది. కాబట్టి ప్రాసిక్యూషన్ వర్షన్ ప్రకారమే కోర్టు వారు A2కు డెత్ సెంటెన్స్ ఇచ్చిందండి. ఇలా మానవత్వం లేకుండా డే లైట్ మర్డర్ చేశాడు కాబట్టి అతనికి 302 IPC, అట్లాగే 120B IPC, 120B IPC, అట్లాగే SC/STPO act కింద సెక్షన్లు ప్రూవ్ అయింది. అతనికి డెత్ పెనాల్టీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. అట్లాగే 15,000 రూపాయలు ఫైన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక రిమైనింగ్ అస్గర్ అలీ A3 నుంచి A8 వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ చేస్తూ 10,000 రూపాయలు ఫైన్ కూడా ఇవ్వడం జరిగింది. సో వారి మీద కూడా 302, రెడ్ విత్ 34, అట్లాగే 120B, అట్లాగే SC/ST act కూడా ప్రూవ్ అయింది.
ఓకే సార్, అందులో A2 ఇప్పుడు ఎక్కడ ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడంటే ఏ జైల్లో ఉన్నాడు ఆయన?
A2 ఇది చర్లపల్లి జైల్లో ఉన్నాడు ప్రస్తుతము.
A3
Cherlapally jail నుంచే ప్రతి అపీరెన్స్ కు ప్రొడ్యూస్ చేస్తున్నారు. A3 మాత్రము, A3 Asgar Ali మాత్రము అరుణ్ పాండే హత్య కేసులో ఆయన లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఫేస్ చేస్తున్నాడు.
ఇవాళ జడ్జ్
సబర్మతి జైలు నుంచి ఈ రోజు ప్రొడ్యూస్ చేశారు.
సార్, ఇవాళ జడ్జిమెంట్ అప్పుడు A2 వచ్చారా కోర్టుకి?
అందరు ఆల్ అక్యూజ్డ్ ప్రెజెంట్.
ఏమంటాడండి ఆయన? ఏమంటాడు ఆయన?
ఏమంటాడంటే నేను లేను ఇక్కడ, నేను ఈ హత్య నేరంతో నాకు సంబంధం లేదు అని అన్న తర్వాత వాళ్ళ ఫాదర్ మొన్ననే చనిపోయాడు, తల్లి ఒకతే ఉంది కాబట్టి తల్లి నా డిపెండెంట్ గా ఉంటుంది కాబట్టి కనికరించండి అని చెప్పి వేడుకోవడం జరిగింది. మొదట నాకు సంబంధం లేదన్నాడు, ఆ తర్వాత ఫ్యామిలీ గురించి చెప్పడం జరిగింది.
సార్, అంత కిరాతంగా ఎలా చంపాడండి?
డబ్బుల కోసమేనా?
తను సార్
డబ్బుల కోసం చేశాడు అదంతా?
ఆ డబ్బు కోసమే తను తీసుకుంది కూడా 20,000. ఆడు అతను బీహార్ పోయేసరికి 15-16 వేలే సీజ్ చేసిర్రు పోలీసు వాళ్ళు.
అయ్యో.
సో అమౌంట్ విషయంలో వచ్చే వరకు తక్కువ అమౌంట్ అయినప్పటికీ కూడా భార్యకి నమ్మిన వ్యక్తి కాబట్టి, భార్య A4కు నమ్మిన వ్యక్తి ఇతను రాజమండ్రి జైల్లో ఇద్దరు కలుసుకోవడం జరిగింది, పరిచయం అక్కడ ఏర్పడ్డది. ఆ తర్వాత ఇతను మర్డర్ కమిట్మెంట్ తీసుకున్నాడు కాబట్టి, మారుతిరావు తోటి 1 crore deal తీసుకున్నాడు కాబట్టి ఈ మర్డర్ చేయడానికి రాజమండ్రి జైల్లో పరిచయమైన ఈ సుభాష్ కుమార్ శర్మను ఈ A4 భార్య పిలిపించుకున్నాడు.
A6 Shravan కూడా కోర్టు యావజ్జీవ కారాగార శిక్ష, లైఫ్.
yes ఎస్ అవును అవును.
ఓకే, నా తండ్రి ఏ తప్పు చేయలేదు, అన్యాయంగా ఇరికించారంటూ ఆమెకు అతని కూతురు కోర్టు ముందు ఆర్గ్యుమెంట్ చేస్తుంది.
చచ్చిపోతా తప్పు చేస్తే. చేశారా? హాఫ్ ప్రూఫ్ చూపియండి, కనీసం ఒక్క ప్రూఫ్ చూపియండి. మీరు చూపించింది మస్తు చూసినాం మేము.
సరే, ఇప్పుడు బయటికి రండి. ఇట్లా కాదు, ఇక్కడ కాదు అది. మీరు లోపల కూర్చోండి, బయటికి వెళ్ళండి. ఇక్కడ కాదు అసలు కోర్టు పర్మిషన్ రావద్దు. అట్లా కోర్టు పర్మిషన్ అట్లా మాట్లాడడానికి లేదు. ఎటువంటి మీరు ఎవరు అట్లా మాట్లాడడానికి లేదు, అట్లా మాట్లాడడానికి లేదు. మీరు బయటికి వెళ్ళండి. అసలు ఇక్కడ ఉండడానికి అట్లా లేదు. మీరు బయట మాట్లాడండి. అట్లా కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదమ్మా, అది నువ్వు చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు అది.
A6 గురించి ప్రాసిక్యూషన్ ప్రొడ్యూస్ చేసిన ఎవిడెన్స్ పర్టికులర్గా అమృతవర్షిని ఓపెన్ కోర్టులో తన బాబాయ్ ఏ రకంగా హరాస్మెంట్ చేశాడు, రాఘవ థియేటర్ సినిమా కోసం వెళ్తే ప్రణయ్ నన్ను థియేటర్లకు వెళ్ళి గుంజుకొచ్చి తీసుకెళ్లి ఇంటికి తీసుకెళ్లి కొట్టాడనేది చెప్పింది ఓరల్ ఎవిడెన్స్ అది. ఆ తర్వాత మర్డర్కు ముందు తన తండ్రి తన అన్న మారుతిరావుకు ప్రాపర్టీ విషయంలో చాలా క్లియర్ డాక్యుమెంట్ ఎగ్జిక్యూషన్ అయినాయి. విల్డీడు వాళ్ళ అమ్మ పేరు మీద, భార్య పేరు మీద, తమ్ముని పేరు, తమ్ముడి శ్రావణ్ పేరు మీద ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అట్లాగే చింతపల్లి క్రాస్ రోడ్ దగ్గర ప్లాట్ అమ్మితే దానికి జాయింట్ గా వీళ్ళు ఓనర్స్ ఉంటే ఆ ప్లాట్ అమ్మడానికి ఇతను సహకరించిండు అనేది ఈ డాక్యుమెంట్ ఎవిడెన్స్. రెండవది ఈయన మొబైల్ ఫోన్ కూడా సీజ్ చేసి దాంట్లో ఉన్న డాటా కూడా కలెక్ట్ చేసి దాన్ని కూడా రిట్రైవ్ చేసి FSL పంపిస్తే తను అన్నతో మాట్లాడుకున్న మాటలు ఆ చైన్ ఆఫ్ లింక్ కుదిరిచ్చారు.
ఇక్కడ డిఫెన్స్ ఎవిడెన్స్ చివర్లో డిఫెన్స్ ఎవిడెన్స్లో ఒక ప్రముఖ టీవీ యాంకర్ను ఎవిడెన్స్ పెడితే క్రాస్ ఎగ్జామినేషన్లో నేను TV9 telecast చేసింది పూర్తిగా ఎగ్జిబిట్ చేయించిన. ఎందుకు అందులోనే శ్రావణ్ కుమార్ పాత్ర ఉందనేది వాళ్ళ విట్నెస్ తోటి చెప్పియడం జరిగింది. ఎస్పీ గారు ప్రెస్ మీట్ పెట్టింది కూడా వాళ్ళ లింకు వాళ్ళు ఫైల్ చేశారు, దాంట్లో క్లిప్ ఫైల్ చేశారు. అది కూడా చాలా ఎఫెక్ట్ అయిందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఎస్పీ గారు క్లియర్గా రంగనాథ్ గారు ఎవరెవరు కుట్రదారులు, ఎవరెవరు రోల్ ఎట్లా ఉంది మర్డర్లో అనేది స్పష్టంగా చెప్పిండు. ఆ చెప్పిన విషయం ఆ విట్నెస్ తోటి నేను అడ్మిట్ చేయించిన. మీరు చూడండి, DW1 evidence లో చాలా అద్భుతంగా క్రాస్ ఎగ్జామినేషన్ వాళ్ళ వర్షన్ ఏదైతే ఉందో అది టోటల్ గా ప్రాసిక్యూషన్ వర్షన్ గా మారిపోయింది. ఎస్పీ గారు ప్రెస్ మీట్ కానీ ఆ TV9 telecast చేసి ఇది ఆనర్ కిల్లింగ్ అని, పరువు హత్య అని, ప్రణయ్ the last murder అని కావాలి అని చెప్పి అన్న ఆ మొత్తం ఇన్ఫర్మేషన్ ఆ విట్నెస్ తోటే నేను కోర్టులో రికార్డ్ చేయించిన. మరి ఇక ఇక్కడ ఓరల్ ఎవిడెన్స్, ఇక్కడ డాక్యుమెంట్ ఎవిడెన్స్, అక్కడ సెల్ ఫోన్ మొబైల్, వాళ్ళు పెట్టిన డిఫెన్స్ ఎవిడెన్స్ లోనే TV9 లో వచ్చిన ప్రసారాలన్నీ కూడా ఆ విట్నెస్ ద్వారా అడ్మిట్ చేయించిన. మరి ఇది సరిపోదండి ఈ ఎవిడెన్స్ మొత్తం.
అంటే వాళ్ళ శ్రవణ కూతురు ఏమంటున్నారంటే హత్యకి ఎలాంటి నేరుగా సంబంధం లేదు, కావాలని అన్యాయంగా ఇరికించారు తన తండ్రిని అంటుంది ఆమె.
ఇప్పుడు ప్రాసిక్యూషన్ వర్షన్ ఏంటండి, ఇది సీక్రెట్ ఆఫ్ ప్లాన్, కాన్స్పిరసీ ఉంది. Conspiracy applied all the accused, అందరి మీద 120B charges frame అయినవి. ఈ 120B అనేది సీక్రెట్ ఆఫ్ ప్లాన్. ఈ ప్లాన్ అనేది ఒకరే ఎగ్జిక్యూట్ చేశారు. The murder executed by the A2. A2 hacked the on the deceased కదా ఇక్కడ పాయింట్.
అవును
ఇంతమంది కుట్రలో దాన్ని అమలు చేసింది A2. కాబట్టి మిగతా వాళ్ళంతా కుట్రదారులు. వాళ్ళు వాళ్ళ ఆ సమయంలో ఒకరు డబ్బు ప్రొవైడ్ చేస్తారు, ఒకరు వెపన్ ప్రొవైడ్ చేస్తారు, ఒకరు షెల్టర్ ఇస్తారు. వీళ్ళందరూ కూడా they are all the conspirators కదా. కాబట్టి 120B prove అయింది అక్కడ. 302 ఎలాగో లింక్ అవుతుంది. కాబట్టి మెయిన్ అఫెన్స్ 302 ఉన్నప్పుడు 120B కూడా అప్లై అవుతున్నప్పుడు, అట్లాగే కులం తక్కువ వాడిని నువ్వు ఎట్లా పెళ్లి చేసుకుంటావు అని చెప్పి అమృతను చేయి చేసుకొని కొట్టిన ఎవిడెన్స్ కూడా ఇది లింక్ వస్తుంది కదా, కొరాబరేషన్ వస్తుంది కదా. మొత్తమే ఎవిడెన్స్ లేదా అనడం సరైనది కాదు. ప్రాసిక్యూషన్ సక్సెస్ఫుల్ గా ఏ ఒక్క పాయింట్ ను కూడా వదలకుండా all charges proved without reasonable doubt, beyond of all the reasonable doubt, the prosecution successfully establish with all the charges. కాబట్టి ఈ కన్విక్షన్ వచ్చింది. అంత ఈజీ కాదండి ఎవిడెన్స్ లేకుండా.
సార్, ఓకే, దీని మీద వాళ్ళు పైకోర్టుకు వెళ్ళొచ్చా ఇంకా అప్పీల్కి?
ఎందుకు వెళ్ళకూడదు? They having a right to appeal. Appeal 1 month లో అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకున్నంత మాత్రాన అది ఇమీడియట్లీ హియరింగ్ రాకపోవచ్చు, 1 or 2 years పట్టవచ్చు. ఫైనల్ హియరింగే వస్తుంది. ఫైనల్ హియరింగ్ వచ్చినప్పుడు కింది కోర్టు తీర్పును సెట్ సైడ్ చేయొచ్చు, కన్ఫర్మ్ చేయొచ్చు.
కానీ అంతవరకు వీళ్ళిద్దరు అందరూ జైలుకి వెళ్ళాల్సిందే.
ఎస్, అంతే ఉండాల్సింది.
అంటే A1 లేరు కాబట్టి మిగతా అందరూ జైల్లో ఉండాల్సిందే.
ఎస్, ఉండాల్సిందే తప్పదు.
ఓకే, మొత్తం మీద ఈ కేసులో తీసుకుంటే ఎక్కడ లింక్ తెగిపోకుండా ప్రాసిక్యూషన్ కరెక్ట్ ప్రెజెంటేషన్ చేసింది కాబట్టే కన్విక్షన్ వచ్చింది అంటున్నారు నరసింహ గారు. ప్రతి కేసులో కూడా ప్రాసిక్యూషన్ డిపార్ట్మెంట్లు పనిచేస్తే మన దేశంలో కన్విక్షన్ రేటు పెరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక నరసింహ గారితో మాట్లాడిన తర్వాత ఈ కేసులో వచ్చిన తీర్పుకి ప్రణయ్ తండ్రి ఏమన్నారు ఒకసారి చూద్దాం.
చిట్ట చివరికి ఈరోజు వచ్చినటువంటి తీర్పుతోని న్యాయం అనేది జరిగింది. వాస్తవంగా అందరూ మీకు సంతోషంగా ఉందంటారంటే సంతోషం కాదు ఇది. వాస్తవంగా ఏంటంటే నా బాధను ఎవరు తీర్చలేరు, నా కొడుకు లేని బాధ ఎవరు తీర్చలేరు. మేము ప్రతినిత్యం బాధపడుతూనే ఉన్నాం. ఎవరన్నా బయట బాబులు కనుక్కున్నప్పుడల్లా, మా బాబు క్లాస్మేట్స్ కనిపించినప్పుడల్లా బాధ ఉంటుంది. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే చంపుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నా మనవడు ఉన్నాడు, మనవడిని కూడా మేము చూసుకోవాలి. మాకు ఎవరి మీద కోపాలు లేవు. మేము ఈ కేసు విషయంలో సాక్ష్యం చెప్పాము, మా బాధ్యత మేము నిర్వర్తించాము. కేవలం ఈ హత్యలు ఆగాలనే ఉద్దేశంతోనే చెప్పాము తప్ప వేరే మరొకటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. న్యాయస్థానం కూడా కరెక్ట్ అయిన తీర్పిచ్చింది. ఈ సందర్భంగా చిట్ట చివరిగా నేను చెప్పేటి ఒకటే, న్యాయం అనేది ఉంటుంది. పోలీసులు కానివ్వండి, చట్టం కానివ్వండి, న్యాయమూర్తులు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, ప్రలోభాలకు లొంగుకారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ సమాజంలో న్యాయం అనేది ఉందని మరొకసారి రుజువందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
జనరల్గా the practice of the prosecution చాలా కేసులలో ఒమిషన్, కాంట్రడిక్షన్, అట్లాగే అడ్మిషన్స్ ఉంటాయి. ఒక విట్నెస్కు ఇంకొక విట్నెస్ కాంట్రడిక్షన్స్ ఉంటాయి. మీరు ఎంటైర్ 78 విట్నెసెస్లో ఎక్కడ కూడా కాంట్రడిక్టరీ ఎవిడెన్స్ ఉండదండి. Every witness link with another, అట్లా ఎస్టాబ్లిష్ అయినటువంటిది ఈ కేసు. ముఖ్యంగా ఏ కేసులోనైనా ఓరల్ ఎవిడెన్సే ఉంటుంది జనరల్గా మర్డర్ కేసులలో. సరే, until unless collection of the documentary evidence కావచ్చు, కానీ ఈ కేసులో ఓరల్ ఎవిడెన్స్తో పాటు డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, టెక్నికల్ ఎవిడెన్స్ ఉంది, సైంటిఫిక్ ఎవిడెన్స్ ఉంది. ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇవాళ కీలకంగా మారింది. కాబట్టి ఏ రకంగా చూసుకున్నా కూడా ముద్దాయిలు ఈ కేసు నుంచి ఎస్కేప్ కావడం అనేది అసాధ్యం అనేది ప్రాసిక్యూషన్ భావిస్తుంది.
సూపర్ అండి.